కరీంనగర్ MP కార్యాలయంలో కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే సోదరుడు కోడూరు మహేందర్ గౌడ్తో పాటు తెలంగాణ ఉద్యమకారులు తదితరులు తమ అనుచరులతో కలిసి బండి సంజయ్ కుమార్ సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ కాషాయ కండువా కప్పి బీజేపీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వ విధానాలకు ఆకర్షితులై బీజేపీలో చేరుతున్న మాజీ ఎమ్మెల్యే సోదరుడు కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కోడూరు మహేందర్ గౌడ్, మోతుకు భాస్కర్, చామనపల్లి సురేందర్ సహా పలువురు పార్టీలో చేరడం సంతోషంగా ఉంది. వారందరికీ బీజేపీ పక్షాన సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నామన్నారు.
పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ ధర్మానికి హిందూ ధర్మాన్ని హేళన చేసే విధంగా, హిందూ సమాజాన్ని చులకన చూసే విధంగా, ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ దేవులను, హిందూ సనాతన ధర్మాన్ని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా, చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచేటది. అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం హిందువుల దేవులను, హిందువుల ఆచార వ్యవహారాలను, పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించపడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో, నిజంగా వీళ్ళు హిందువులా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి. గతంలో ఒకనేమో అక్షంతల మీద మాట్లాడాడు, ఇప్పుడు రాముల వారు అక్షంతలనే భయం స్టార్ట్ అయింది వీళ్ళకు. రాముల వారు ఏం తప్పు చేసిండన్న మీకు? రాముల వారి మీద బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు ఎందుకంత కోపం? అంతకుముందు రాముల వారిని మొక్కిన మీరు ఇప్పుడు రాముల వారి మీద భక్తి ఎందుకు పోయింది? రాముల వారి మీద అంత కసి ఎందుకు పెంచుకుంటున్నారు మీరు? రాముల వారి ప్రసాదాన్ని కూడా అంత ఇంతకు చులకన చూస్తున్నారు. ఇది పూర్తిగా రామ భక్తులను చులకన చూసినట్టే, రామ భక్తులను అవమానపరిచినట్టే. ఒకనో రేషన్ బియ్యం అంటాడు. నిన్నకు కాక మొన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంత చులకన భావంతో మాట్లాడిందంటే, పసుపు తీసుకున్న వాళ్ళు బియ్యం కలపాలి, పసుపు బియ్యం అక్షింతలు అవుతాయా అట, పులిహోర తింటే కడుపు నిండుతుందట, ఊరేగింపులు పడితే కడుపు నింపుతుందట, కాశాపు జెండా అన్నం పెడుతుందట. ఇవాళ నేను అడుగుతున్నా, జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా నేనే యాగాలు చేస్తా, నేనే పూజ చేస్తా, నేనే నిక్కార్సైన హిందూ అని చెప్పి నీ బూతు పేపర్లో పెద్ద పెద్ద ప్రకటించిన కేసీఆర్ గారు ఇవాళ నీ హిందుత్వం ఏడవైంది? ఏడవైన హిందుత్వం? మరి నువ్వు యాగాలు చేసినావు, నువ్వు పూజలు చేసినావు, మరి యాగాలు చేసినప్పుడు బియ్యాల పసుపు కలిపినావా, ఇంకేం కలిపినావు? అప్పుడు బియ్యాల పసుపు కలిపితే అక్షింతలు అయినాయా కాలేదా? ఇంకేమైనా కలిపినావా నువ్వు? నువ్వు యాగం చేస్తే ముందు పులిహోర ప్రసాదం పెట్టినావు, అది ప్రసాదం అయిందా కాలేదా? అయినా నీకు ప్రసాదం పులిహోర తింటే కడుపు నిండుతుంది, మందవుతా కడుపు నిండుతుంది నీకు. పులిహోర నీకు పని చేస్తా అది.
నువ్వు చేస్తేనే పూజ, నువ్వు కలిపితే అక్షింతలు, నువ్వు తింటే ప్రసాదం. ఇతర భక్తులు హిందువులు బియ్యాల పసుపు అక్షింతలు కావవి. వారు రాముల వారి కోసం దేవుని కోసం చేసిన పులిహోర తింటే ప్రసాదం కాదు అది. అంటే ముంగట ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు మీరు చూడండి, ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు ముంగట ఇతర మతస్థులు ఉన్నారు. ఇతర మతస్థులు ఉంటే మన ధర్మం గురించి గైరు చెప్పుకోవాలి. నువ్వు ఇతర మతాలను కించపరచమని అంటలేను. ఇక ఇటువంటి వాడు మన ప్రధానమంత్రి అవుతున్నాడు, ఇటువంటి వాడు పాకిస్తాన్ వేయండి అనుకో, ఈయన ప్రధాన ఈయన పీకుడు ఈయన ఏమైతే పీకుడాడు, కానీ ఈయన ఇట్లా ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి అయితే తిరుగుకునే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పెట్టి. ఇటువంటి వాడు ప్రధానమంత్రి అయింది అనుకో, పాకిస్తాన్ పోయింది అనుకో, అక్కడ ఆ టోపీలు వాళ్ళందరూ చూసి ఏ ఇండియాను పాకిస్తాన్ కలుపుతానంటాడు ఈయన. అంటే నేనే నేను తెలిసింది నాకు వాళ్ళ వేరే మతస్థులు ఎక్కువ మంది కనవడంగానే వాళ్ళతో అనిపిస్తుండ పులిహోర అయితే కడుపు నిండుతుందా అంటే ఏ నిండది అంటున్నారు వాళ్ళు. బియ్యాల పసుపు అక్షింతలు అయితే కావు అంటున్నారు. వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు పులిహోర గురించి ఏం తెలుసు, ప్రసాదం గురించి, అక్షింతల గురించి వాళ్ళకేం తెలుసు? వాళ్ళ ముందర హిందువులకు కించపరుస్తావా నువ్వు? గతంలో హిందుగాలు బొందుగాలను కర్మ అంటే బొంద పెట్టి మర్చిపోయినట్టున్నాను. నీ కొడుకు పెద్ద నాస్తికుడు, నీ కొడుకు గట్టినే వాగిండు వాళ్ళదాకా తెలంగాణలో తెలుగు తక్కువలు అన్నాడు మొన్న. నీ కొడుకు నీ కొడుకు తెలంగాణలో తెలుగు తక్కువలు అని చెప్పి అన్నాడు. నీ కొడుకు దేవుణ్ణి నమ్మడు. అటువంటి నీ కొడుకు అనేక సందర్భాలు కించపరిస్తే నీ దేవుడు నీ కొడుకుని తీసేసి దేవుని మెట్ల మీద కూర్చోబెట్టి దేవుణ్ణి మొక్కించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అది గుర్తుంచుకో. కానీ హిందూ సమాజం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఏమో మాది ముస్లింల పార్టీ, అల్లా దయవల్ల ఉండే పార్టీ, ముస్లింలు ఎక్కడుంటే మా పార్టీ అక్కడ ఉంటుంది, ముస్లింల కోసమే పార్టీ ఉంటుంది చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారేమో రాముల వారి అక్షింతలను మొన్న రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ప్రజలందరూ చేసుకున్న పులిహోరను కించపరిచిండు, ప్రజలందరూ కలిసి చేసుకున్న పూజల సందర్భంగా కలుపుకున్న అక్షింతలను కించపరిచిండు. ఇలా రాముల వారి మీదే రాముల వారిని హేళన చేసే విధంగా మాట్లాడినంటే వీళ్ళ వ్యవహార శైలి గురించి, వీళ్ళ యొక్క వర్గం ఓట్ల కోసం ఏ విధంగా కక్కుర్తిపడుతున్నారో వీళ్ళు ఆలోచించాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. ఇలా మేమా మతతత్వాలు వాళ్ళ హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా మారితే వాళ్ళు సెక్యులర్ వాళ్ళు, అన్ని మతాలు సమానంగా ఉండమంటే మేమేమో మతతత్వాలు.